అందరికీ నమస్కారం. Sahitya TVకి స్వాగతం. మీ అందరికీ bonalu పండగ శుభాకాంక్షలు. bonalu అనగానే telanganaలో ఇటు bonalu అటు బతుకమ్మ, telangana తల్లికి రెండు కళ్ళ లాంటివి. అలాంటి bonalu పర్వదినం మరీ ముఖ్యంగా hyderabadకు సంబంధించి bonalu ఇవాళ జరుపుకుంటున్నాము. మరి ఈ సందర్భంగా మా ఆవిడ మా పూజా గదిని, ఈ యొక్క అమ్మవార్లని ఎలా చక్కగా అలంకరించారో మరి మీకు కూడా ఈ అమ్మవార్ల అయ్యవార్ల సకల దేవతలు కొలువైన మా పూజా మందిరాన్ని చూపిస్తాను. వాళ్ళందరి శుభాశీస్సులు మీకు అందేలాగా నేను ప్రార్థిస్తాను. సరేనా? గత వారం సికింద్రాబాదు bonalu జరగ్గా ఈ వారము hyderabad bonalu, లష్కర్ bonalu అని అంటారు. లాలు దర్వాజలో bonalu జరుగుతాయి కదండి, మీకు తెలుసు కదా, ఒక సినిమాలో ఉంటుంది లాలు దర్వాజ లష్కరు bonalu పండుగ అని. లాలు దర్వాజా hyderabadలో ఉంటుంది కాబట్టి అలా అంటారు. కానీ ఇవాళ hyderabad మొత్తం దాదాపుగా ప్రతి ప్రాంతం అంటే వాడవాడలా వీధి వీధిలో ఎక్కడెక్కడైతే గ్రామదేవతలు మరీ ముఖ్యంగా అమ్మవార్ల ఆలయాలు ఉంటాయో అక్కడంతా భక్తజన సందోహంతో కిటకిటలాడుతూ ఉంటుంది. ఈ సందర్భంగా మా ఇంట్లోని పూజా గదిని అలాగే మేము తీసుకొని వెళ్తున్న బోనాన్ని మీకు చూపించాలన్న ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. ఇది మా పూజా మందిరం అండి. ప్రత్యేకంగా మా ఆవిడ ఎంతో ఓర్పుతో, ఎంతో సహనంతో, ఎంతో సమయాన్ని కేటాయించి చూస్తున్నారు కదా, పూజా మందిరాన్ని ఇలా అలంకరించారన్నమాట. చాలా సమయం కావాలి, చాలా ఓర్పు కావాలి. గమనిస్తున్నారు కదండి, అంతా నీట్గా శుభ్రం చేసేసి ఆ యొక్క చిత్రపటాలన్నిటినీ కడిగి బొట్లు పెట్టి ఆ యొక్క ధూపదీప నైవేద్యాలు వేసి పూలమాలలు వేసి పళ్ళు పలహారాలు ఒకటేమిటండి ఇలా తయారు చేయాలంటే ఒక రోజు కాదండి, ఒక వారం నుంచి సన్నాహాలు మొదలవుతాయి. బోనాల పండగ వచ్చిందంటే ఎప్పటి నుంచో సన్నాహాలు ఉంటాయి. అదిగో గమనిస్తున్నారు కదా, మధ్యలో yellamma తల్లి ఉంటారు, దుర్గామాత, భ్రమరాంబిక, మల్లికార్జున స్వామి, వెంకటేశ్వర స్వామి, లక్ష్మీ నరసింహస్వామి. అదిగో అమ్మవారు ఇక్కడ ఉయ్యాలలో ఊగుతున్నారు. చాలా అసలు సకల దేవతలు మా ఇంట్లో కొలువై ఉంటారండి. నిజంగా ఒక్కసారి ఈ పూజా మందిరంలోకి అడుగు పెడితే అసలు సమయమే తెలియదండి పూజ చేస్తూ ఉంటే. అదిగో విఘ్న వినాయకుడున్నాడు, ఆంజనేయ స్వామి, కుమారస్వామి, కార్తికేయుడు, అలాగే రమాసహిత సత్యనారాయణ స్వామి, వరలక్ష్మీదేవి, ఇలా సకల అయ్యవార్లు అమ్మవార్లు అంటే సకల దేవతలు కొలువై ఉంటారు. ఇదేనండి మా ఇంట్లో నుంచి అమ్మవారికి సమర్పించడానికి తీసుకెళ్లే బోనం. అమ్మవారికి చీర సారే అన్నట్టుగా గాజులు చీర అవన్నీ పెడతారు. ఎంత ప్రత్యేకంగా ప్రతి సంవత్సరము ఆషాఢ మాసంలో అమ్మవారి bonalu జరుగుతుంటాయి. ఈ బోనాల పండుగ ఒక్కసారి hyderabad మొత్తము భక్తి పారవస్యంలో మునిగిపోతుంది. ఎక్కడ చూసినా ఆధ్యాత్మికతతో సంతరించుకున్నటువంటి వాతావరణమే. అదిగో yellamma తల్లి యొక్క విగ్రహం చిన్నది ఉయ్యాలలో. అదిగో చూడండి, ఎదురుగా అమ్మవారు, ఆ నిమ్మకాయలకు ఎదురుగా ఉన్నదే అమ్మవారు yellamma తల్లి అండి. అదిగో పళ్ళు పలహారాలు ఒకటేమిటండి, అమ్మవారిని పూలమాలలతో పువ్వులతో ఇలా అలంకరించి ఆ తర్వాత పూజ చేసి అమ్మవారికి సాకపోసి ఇక్కడ నుంచి మనకు ఏదైతే దగ్గరగా ఉంటుందో ఆలయానికి వెళ్ళి అమ్మవారికి బోనం సమర్పించి రావడమే. అదిగో గమనిస్తున్నారు కదండి, అదిగో yellamma తల్లి మీ అందరికీ తెలిసిందే. చాలామందికి yellamma తల్లి ఇలవేల్పుగా ఉంటుంది, వాళ్ళ ఇంటి దేవతగా ఉంటుంది. మా ఇంటికి కూడా ఇలవేల్పు అమ్మవారే. అలాగే మా వంశపారంపర్యంగా మా కొత్తకోట వంశానికైతే శ్రీ లక్ష్మీ కొత్త వెంకటరమణ స్వామి అని చెప్పేసి మన యాడికి అనంతపురం జిల్లాలో ఉంటారు, ఆయన ఇంటి దేవుడు. అలా అయితే మా ఇంటికి ఇలవేలుపు అమ్మవారు yellamma తల్లి. మరి చాలామంది ఇళ్లల్లో కూడా ఇంటి దేవతగా yellamma తల్లిని కొలుస్తూ ఉంటారు. అలా ఎవరైతే ఇంటి దేవతగా yellamma తల్లిని కొలుస్తుంటారో వీలైతే కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తున్నారు కదండి, ప్రతిదీ చాలా శుచిగా శుభ్రంగా భక్తి మన శ్రద్ధలతో చేయాల్సిన ఇదన్నమాట. ఈ పరిస్థితి ప్రతి bonalu ప్రతి ఇంట్లో చేస్తారు. అంటే వాళ్ళ తాహతుకు బట్టి వాళ్ళకున్న పరిస్థితిని బట్టి చేయడం అనేది జరుగుతుంటుంది. మా ఇంటి నుంచి అదిగో చూడండి హారతిస్తోంది మా ఆవిడ సాహిత్య. ఇక్కడ నుంచి ఇంకా ఈ హారతి అయిపోయిన తర్వాత బోనాన్ని తీసుకొని బయలుదేరుతాము. హారతిని కళ్ళకద్దుకోండి, సకల దేవతల ఆశీస్సులు అమ్మవారి ఆశీస్సులు మీకు లభిస్తాయి. ఆ తర్వాత బోనాన్ని ఎలా తీసుకెళ్తాము, ఏ ఆలయానికి తీసుకెళ్తాము, అక్కడ ఎలా ఉంటుంది అన్నది వేరే. చూశారు కదండి మా ఇంటి పూజా గదిని ఎలా అనిపించింది? సకల దేవతలు కొలువై ఉన్నారు కదూ, వాళ్ళందరి ఆశీస్సులు మీకు లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Sahitya TVని లైక్ చేయండి, కామెంట్ చేయండి, నచ్చితే మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా నా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మన Sahitya TVలో వచ్చే ప్రతి వీడియోను మీరు చూడండి, ఆశీర్వదించండి. ధన్యవాదాలు. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు, సకల దేవతల ఆశీస్సులు లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
Please watch, like, share and subscribe Sahitya TV.